హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న Telugu network channel. My name is Hemanth. మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే అలాగే latest videos, latest information, latest technology మీరు తెలుసుకోవచ్చు. సో అసలు ఈ వీడియోలో ముందుగా మీకు చెప్పబోయేది ఏంటంటే jio ఒక కొత్త ప్లాన్ మనకు తీసుకొచ్చింది. అదే ఒక గ్రేస్ ప్లాన్ అనమాట. సో ఈ గ్రేస్ ప్లాన్ ఏంటంటే దీని వివరాలు, పూర్తి వివరాలు ఇప్పుడు మనం చూసుకుందాం. అసలు దీనికంటే చెప్పబోయే ముందు ఏంటంటే jio వాడుతున్నారు కానీ jio మనల్ని మర్చిపోయిందాం అనుకొని చెప్పి రీఛార్జ్ ప్లాను చాలామంది మనీ అంటే ఎవరైతే ninety nine three not three వేయించుకోకుండా అయినా నెట్ వస్తుందని చెప్పి అలాగే యూజ్ చేస్తున్నారు. సో వాళ్ళకి అసలు ప్లాన్ ఎలా అమలు అవుతుంది, ఎప్పుడులోపు వాళ్ళు రీఛార్జ్ చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో క్లారిటీగా మీకు చెప్పడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు చూసినట్లయితే jio మర్చిపోయిందని అనుకుంటున్నారు. సో వాళ్ళు కస్టమర్లకి ఇప్పుడు ఎలాంటి మర్చిపోరండి. సో jio నుంచి కొత్తగా గ్రేస్ ప్లాన్ అమలు అవుతుందన్నమాట. ఎవరైతే three not three three not nine recharge చేయని వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ గ్రేస్ ప్లాన్ అమలవుతుందన్నమాట. సో ఆ గ్రేస్ ప్లాన్ ప్లాన్స్ ఏంటి, అసలు వాళ్ళు recharge ఎప్పుడులోగా చేయించుకోవాలనేది చూసుకున్నట్లయితే ఎలాంటి రుసుము చెల్లించుకున్న jio నెట్ సేవలు పొందుతున్న కస్టమర్లు jio తమను మర్చిపోయిందని అనుకోకండి. సో ప్రైమ్ recharge గడువు ముగిసేలోపు ఎలాంటి recharge చేసుకోని వారికి jio గ్రేస్ ప్లాన్ పేరుతో ఆఫర్ అమల్లో ఉంది. సో ఈ మనోళ్ళు అనుకుంటున్నారు, సో jio మర్చిపోయింది, ఇంకా నెట్ వస్తుంది, మొన్నేమో థర్టీ ఫస్ట్ లోపే మా లాస్ట్ డేట్ అన్నారు, సో ఇంకా రన్ అవుతుంది కదా అని చెప్పి వాళ్ళు ఏ recharge చేయకుండా సో వాళ్ళకి ప్రస్తుతం రన్ అవుతున్న ప్లాన్ ఏంటంటే ఇదనమాట. సో ఈ ప్లాన్ వచ్చేసరికి ఆఫర్స్ ఒకసారి మనం చూసుకుందాం, ఎలా అమలు అవుతుంది ఏంటనేది. సో recharge చేసుకోని వారికి jio గ్రేస్ ప్లాన్ పేరుతో ఆఫర్ అమలై ఉంది కదా. సో దీంతో వన్ ట్వంటీ ఎయిట్ కేబీపీఎస్ వేగంతో నెట్ jio నెట్వర్క్ అనేది కస్టమర్లకు ఉచిత కాల్స్, రోజుకి హండ్రెడ్ ఎస్ఎంఎస్ పంపుకునే అవకాశం ఉంది. సో ఇదేంటంటే వన్ ట్వంటీ ఎయిట్ కేబీపీఎస్తో అంటే టూ జీ స్పీడ్తో వీళ్ళకి రన్ అవుతుంది అనమాట. ఆ టూ జీ స్పీడ్తో వీళ్ళకి ఇప్పుడు రన్ చేస్తున్నారు. సో వీళ్ళకి హండ్రెడ్ ఎస్ఎంఎస్ కాల్స్ యథావిధంగా ఫ్రీ అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే వీరు ఏదైనా ఆఫర్ recharge చేసుకునేందుకు చివరి తేదీ ట్వెల్త్ అక్టోబర్. సో చూసినట్లయితే ట్వెల్త్ అక్టోబర్ వరకు వీళ్ళకి ఛాన్స్ ఉంది. అంటే ఈ ninety nine rupees three not nine recharge అంటే ప్రైమ్ మెంబర్షిప్ కంపల్సరీగా తీసుకోవాలి. ఆ తర్వాత మీరు ఏ recharge ప్లాన్ చేసుకుంటే ఆ recharge ప్లాన్ మీకు అమలు అవుతుంది అనమాట. సో వాళ్ళు అప్పుడు దాకా recharge చేసుకోకపోయినా సరే వన్ ట్వంటీ ఎయిట్ కేబీపీఎస్ అలాగే హండ్రెడ్ ఎస్ఎంఎస్ ఫ్రీగా వీళ్ళు రన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు చూసినట్లయితే వీళ్ళకి మనకి తేడా ఏంటంటే recharge చేసిన వాళ్ళకి చేయని వాళ్ళకి తేడా ఏంటంటే వచ్చేసరికి నెట్ అనేది స్పీడ్ అనేది వీళ్ళకి కొంచెం తగ్గించడం అనేది జరిగింది. వన్ ట్వంటీ ఎయిట్ కేబీపీఎస్ వీళ్ళకి వన్ జీబీ వస్తుంది daily limit. One twenty eight K B P S అంటే టూ జీ లాగా రన్ అవుతుంది. సో ఒక యూట్యూబ్ వీడియో కూడా ప్లే అవుతుంది నాకు తెలిసి. సో recharge చేసుకున్న వాళ్ళకి అతి వేగంగా ఫోర్ జీ స్పీడ్తో ఇప్పుడు కూడా అప్డేట్ అయింది, చాలా స్పీడ్గా వస్తుంది నెట్. సో ఇదనమాట jio grace plan గురించి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. So thank you for watching. Please subscribe Telugu net wall channel.